హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Third phase counselling eighth అంటే ఎవరైనా సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళు ఉంటే, కొత్తగా వెళ్ళాలనుకుంటే ఎయిత్ రోజు ఆన్లైన్ స్లాట్ బుకింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి నైన్త్ టెన్త్ వచ్చేసి సరే మనం ఏమంటారు వెబ్ ఆప్షన్స్ ఉన్నాయండి. అంటే మనకు సెకండ్ ఫేజ్ వచ్చిన సీట్ మేము రిజర్వ్ చేసుకున్న వాళ్ళు, సీట్ రాని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళని వాళ్ళు, సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళని ఉంటారు కదా, ఎవరైనా వెళ్ళొచ్చు, ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఆల్రెడీ సీట్ వచ్చిన వాళ్ళు మనకి ఎగ్జిస్టింగ్ సీట్ ఏదైతే ఉందో దానికన్నా బెటర్ ఆప్షన్స్ చూస్ చేసుకోండి. అన్నెసరీ ఎర్రర్స్ చేయొద్దు. తక్కువ స్థాయి కాలేజు, తక్కువ స్థాయి బ్రాంచ్ పెట్టుకోవద్దు. మీకు వచ్చిన కాలేజీ మీకంటే మీకు వచ్చిన బ్రాంచ్ కంటే బెటర్ ఆప్షన్స్ పెట్టుకోండి. నచ్చకుంటే అది ఎవరైతే ఎనభై వేలు, తొంభై వేలు, లక్ష, లక్ష అరవై, లక్ష డెబ్బై, లక్ష ఎనభై ర్యాంకులు ఉన్నాయి, వీళ్ళు కూడా ఇంకా తిరిగి మాకు ఫస్ట్ టెన్ టాప్ టెన్లో వస్తుంది చెప్పి ఆప్షన్ పెట్టుకుంటున్నారు. దానివల్ల మీరు వచ్చిన కాలేజ్ థర్డ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళాల్సి ఉంటుంది. వెళ్ళకుంటే మీరు కట్టిన అమౌంట్ లాస్ అవుతారు. ఇప్పుడు ఏదైతే పే చేస్తారో ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ లాస్ అవుతుంది. రేపు లాస్ట్ డేట్ అండి, సెవెంత్ లోపు మీకు వచ్చిన సీట్ని వద్దు అనుకుంటే, థర్డ్ ఫేజ్కి వెళ్ళవద్దు అనుకుంటే క్యాన్సిల్ చేసుకుంటే ఒక్క రూపాయి కూడా కట్టే మీ అమౌంట్ టోటల్ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు రేపు సాయంత్రం లోపు మీ సీట్ని క్యాన్సిల్ చేసుకోవచ్చు. మీరు ఏదైతే అకౌంట్ నుంచి పే చేస్తారో ఆ అకౌంట్కి అమౌంట్ వస్తుంది. నెక్స్ట్ ఎవరైతే మంచి కాలేజ్ సీట్ కావాలనుకుంటున్నారో మేనేజ్మెంట్కి ఇప్పుడు మంచి మార్కెట్ ఉంది తక్కువలో. అంటే మనం ఫర్ ఎగ్జాంపుల్ శ్రీనిధి కాలేజ్ చూడండి, మీరు చాలామంది పేరెంట్స్కి ఐడియా ఉంది. తొమ్మిది లక్షలు జాయిన్ అయ్యారు, జాయిన్ చేసాం మేము, ఎయిట్ పాయింట్ ఫైవ్ చేసాం, ఎయిట్కి చేసాం, సెవెన్ పాయింట్ ఫైవ్ చేసాం, సెవెన్కి చేసాం, సిక్స్కి చేసాం, ఫైవ్ పాయింట్ ఫైవ్ చేసాం. మొన్న సాటర్డే రోజు ఫైవ్ కూడా చేసాం. టుడే మళ్ళీ ఆరు లక్షలు నడుస్తుంది. సో మ్యాక్సిమం సాచురేషన్ వచ్చేసి అన్ని కాలేజెస్ సిఎస్సి ఫిల్ అయిపోయినాయి. అన్లెస్ కొన్ని కాలేజీలో ఉన్నాయి తక్కువ బడ్జెట్లో దొరికే కాలేజీ, మంచి కాలేజీలో ఉన్నాయి ప్రజెంట్. మీరు పోయి సబ్ స్టాండర్డ్ కాలేజీలో జాయిన్ కాకండి. మీకు లక్ష లక్షన్నర డొనేషన్ పెట్టే కాలేజీలో కూడా మంచి కాలేజ్, అటానమస్ కాలేజ్ దొరుకుతున్నాయి, లక్ష రూపాయలు కూడా దొరుకుతున్నాయి. ఉన్న వాటిల్లో మీకు ఇప్పుడు రీజనబుల్ కాలేజెస్ ఉన్నాయి. మీ అదృష్టం బాగుండి ఎవరికైనా పిల్లలు అయితే బాధపడుతున్నారు సీట్లు లేవని, యూనివర్సిటీస్ వచ్చే మూడు యూనివర్సిటీస్ వచ్చే ఎంఎన్ఆర్ తక్కువ బడ్జెట్లో ఉంది. దాని తర్వాత బెస్ట్ ఆప్షన్ అంటే పేరెంట్స్కి మిడిల్ క్లాస్ అఫోర్డబుల్ కాలేజ్ వచ్చేసి gurunanak university. Best infrastructure, twenty five years excellency ఉంది వాళ్ళది, ట్రాక్ రికార్డ్ బాగుంటుంది. ఆన్లైన్లో మాటలు ఏం వినకండి. ఇప్పుడు ఉన్న కాలేజీల్లో బెస్ట్ కాలేజ్ ఉంది తక్కువ బడ్జెట్లో. మిగతా కాలేజీలు కూడా చిన్న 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 కాలేజీలు కూడా సిఎస్సికి ఉన్న డిమాండ్ క్లెయిమ్ చేస్తూ పన్నెండు లక్షలు, పద్నాలుగు లక్షలు ఆ ఏ ఇష్టం వచ్చినట్టు తీసుకుంటున్నారు. మీకు ఎటువంటి డొనేషన్ లేకుండా సెమిస్టర్కి ఎనభై వేలు కట్టుకుంటే అయిపోతుంది. క్యాంపస్ హాస్టల్ ఉంది, ట్విన్ సిటీస్ మొత్తానికి బస్సెస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ వన్ ట్వంటీ బస్సెస్ ఉన్నాయి వాళ్ళకి. మీకు మోస్ట్ అఫోర్డబుల్ కాలేజ్ అది. రెగ్యులర్ డేస్ కాలేకైనా హాస్టల్ ఉంచాలనుకునే వాళ్ళకి, ఎందుకంటే గతంలో మైనారిటీస్ కాలేజ్ ఉన్నప్పుడు ఇతర దేశాల నుంచి వచ్చేవాళ్ళు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు. సో అది మైనారిటీ స్టేటస్ ఉన్నప్పుడు ఇప్పుడు అది లేదని గత ఎనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళు రెగ్యులర్ కౌన్సిలింగ్లో ఉన్నారు. అటానమస్ కాలేజీలు రెండు కాలేజీలు, జిఎన్ఐ జిఎన్ఐటి, gurunanak క్యాంపస్ ఉన్నాయి. దానికి అడిషనల్గా యూనివర్సిటీ వచ్చింది. ఆ, తెలంగాణ ప్రభుత్వానికి గవర్నర్ గారికి ఉన్న కాంప్లికేషన్స్ వల్ల లాస్ట్ ఇయర్ కొంచెం ఇబ్బంది పెట్టి ఆ పర్మిషన్ రాకుండా ఆగిపోయింది. ఈ ఇయర్ కొంచెం లేట్గా వచ్చినా మీకు అదృష్టం కలిసి వచ్చింది. అదే ముందు వచ్చుంటే ఆ rate two lakhs eighty five ఉండేది. కాకపోతే వాళ్ళకి టైం లేదు కాబట్టి తొందరగా క్లోజ్ చేద్దని చెప్పేసి వన్ సిక్స్టీకి డిసైడ్ చేశారు. మోర్ దెన్ నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఆ, కొంచెం ఒకవేళ నైంటీ పర్సెంట్ బిలో ఉంటే ఇంకొక పదివేలు ఎక్స్ట్రా అవుతుంది, వన్ ఎయిటీ అవుతుంది. ఆ, కానీ రీజనబుల్ కాలేజ్. అది కాకుండా మీకు జేబీఐటి ఉంది, అక్కడ జేబీఆర్సీ ఉంది, తర్వాత మీకు శ్రీ రెండు క్యాంపస్లు ఉన్నాయి, శ్రీదత్త రెండు క్యాంపస్లు ఉన్నాయి, gurunanak రెండు క్యాంపస్లు ఉన్నాయి, టీకేఆర్ రెండు క్యాంపస్లు ఉన్నాయి. సో రీజనబుల్ బడ్జెట్లో సీట్లు దొరుకుతాయి. మీరు అనవసరంగా థర్డ్ ఫేజ్ పోయి లాస్ అయ్యే కంటే more than seventy eight thousand rank ఉన్న వాళ్ళు కొంచెం బెటర్ కాలేజ్, మనము చిన్న చిన్న కాలేజీలో పోయి జాయిన్ అయ్యి ప్లేస్మెంట్స్ లేవని, ఫ్యాకల్టీ లేను, క్లాసెస్ నడవట్లేని బాధపడే కంటే అబోవ్ యావరేజ్ కాలేజీలో విత్ ఇన్ బడ్జెట్లో రీజనబుల్ ఏదో లక్ష లక్షలు సింపుల్ బడ్జెట్స్ దొరికే కాలేజీలు ఇవన్నీ. మీకు మళ్ళీ ఆ, మల్లారెడ్డిలో ఒక కొత్త బ్రాంచెస్ వస్తున్నాయి. ఆ, ఇవాళ రేపు ఫైనల్ అవుతుంది. బిఫోర్ సెవెంత్ అంటే రేపటితో క్లారిటీ వస్తుంది మీకు. ఎల్లి ఎల్లుండి కౌన్సిలింగ్ కాబట్టి ఖచ్చితంగా ఎన్ని సీట్స్ వస్తాయి మీకు క్లారిటీ వస్తుంది. నా ఎక్స్పెక్టేషన్ ఒక నాలుగు వేల సీట్లు వస్తాయి. ఇప్పుడు ఈ యూనివర్సిటీ సీట్లు పెరిగాయి. సీ సీశాబ్ రిజల్ట్ వచ్చింది. వాళ్ళు కూడా దగ్గర దగ్గర నాలుగు వందల యాభై మంది దాకా బయటకు వెళ్ళిపోయారు టాప్ కాలేజెస్ ఉన్న వాళ్ళు. మళ్ళీ లాస్ట్ రౌండ్ ఉంది, ఆ, ఇంకొక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ మంది వెళ్ళొచ్చు. సో టాప్ కాలేజీలో కూడా వేకెన్సీ ఉన్నాయి కాబట్టి కింద వాళ్ళకి టాప్ ట్వంటీలో వచ్చిన వాళ్ళు టెన్కి వెళ్తారు, థర్టీలో ఉన్న వాళ్ళు ట్వంటీకి వెళ్తారు. కాబట్టి ఆ, కొంచెం సిఎస్సి సీట్లు పెరగటము, బయట ప- పిల్లలు బయటకు వెళ్ళటము, యూనివర్సిటీస్ రావటం వల్ల కూడా మ్యాక్సిమం పిల్లలు ఎవరైతే ఆస్పిరెంట్స్ వాళ్ళందరి యొక్క ఆ, ఆలో ఏమంటారు ఆశయాలు సిద్ధ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మంచి కాలేజ్ సిఎస్సీలు అని అవన్నీ నెరవేరుతాయి, దొరుకుతాయి విత్ ఇన్ బడ్జెట్లో. ఎవరైతే మీకు ఎన్ఆర్ఐ ఇప్పుడు సెవెంత్ టెన్త్ కట్ ఆఫ్ ఉంది అప్లికేషన్స్. ఆ అప్లికేషన్ క్లోజ్ అయిన తర్వాత వాళ్ళు ఒక మూడు నుంచి మూడున్నర వేల మంది వాళ్ళు బయటకు అకామిడేట్ అవుతారు. సో సెప్టెంబర్లో క్లాసెస్ స్టార్ట్ అవుతాయి, సెప్టెంబర్ సెకండ్. తొందర ఏం లేదు. మీరు ఆగ మనం జూన్లో జాయిన్ అయినప్పుడు కూడా ఇప్పుడు బ- ఇంటికాడ కూర్చోవాల్సిందే. ఆ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో జాయిన్ అయినా కూడా ఇంటి ఆ, అందరూ ఒకేసారి క్లాస్కి వెళ్తారు. ముందు ముందు పోయి హడావుడి కట్టామని కొంత ఇబ్బంది పడుతున్నారు, అమౌంట్ ఎక్కువ కట్టామని. సో ఆ టైంకి అది కరెక్ట్ రేటే. కాకపోతే మీకు పేషెన్స్ అంటే మామూలుగా సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల అట్లా హడావుడి కట్టుంటారు. మేము చాలామంది చెప్పుకుంటాము. అందుకనే ఏదైనా కానీ సొంత వైద్యం చేసుకోవద్దు. ఏ పని చేసేవాడుగా ఆ పని చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటే బాగుంటుంది. అంటే అట్లీస్ట్ గైడెన్స్ తీసుకుంటే. అంతే అట్లా అని చెప్పి చిన్న చితకాల దగ్గర పోయి డబ్బులు కూడా మాకు సీట్ సీట్ ఇవ్వలేదు సార్, వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదు, ఆఫీస్ మార్చారు, లేకుంటే ఇలాంటివి చూస్తుంటాయి. సో పబ్లిక్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ఆ, ఎక్కువ అనుభవంతో ట్రావెల్ చేస్తే మీకు సరైన గైడెన్స్ ఉంటుంది.
ఆప్షన్ పెట్టేప్పుడు చిన్న చిన్న ఇంటర్నెట్ సెంటర్కి వెళ్తారు. ఏముందండి, మేము మేము ఆఫీస్ పెట్టుకొని ఇంత అనుభవం అనేది మీకు సరైన గైడెన్స్ ఇస్తే మీ పిల్లలకి మంచి సీట్ వస్తే మాకు రూపాయి వస్తే మీకు న్యాయం జరుగుతుంది. అడ్మిషన్స్ కూడా అంతే ఉంటాయి, మేనేజ్మెంట్ కూడా. మ్, మీరు ఎవరో ఫోన్లు చేస్తారు, మా కింద స్థాయిలో ప్రయోజనం చేసే పిల్లలు ఉంటారు, వాళ్ళకి అంత అవగాహన ఉండకపోవచ్చు. అందుకని మీరు ఆఫీస్ విజిట్ చేయండి. నాలుగు సంవత్సరాల కోర్సు అది, ఆ, మంచి కాలేజీ కానీ ఫీజు విషయం కానీ బెస్ట్ జరగాలంటే ఒకటి రెండు కాలేజీలు తిరిగి రండి, రెండు ఆఫీస్ తిరగండి, మాట్లాడండి, పది మందితో మాట్లాడితే ఎప్పుడు బెస్ట్ రేట్ బెస్ట్ సజెషన్ దొరుకుతాయి. దాంట్లో మంచిగా సెలెక్ట్ చేసుకోండి. ఇంకా టైం ఉంది, ఫిఫ్త్ సిక్స్త్ ఇంకా ట్వంటీ ఫోర్ డేస్ టైం ఉంది అడ్మిషన్స్ ప్రక్రియలో. మ్మ్. సరే, ఎనీ అడ్మిషన్ గైడెన్స్ నా నెంబరు డిస్క్రిప్షన్లో పెట్టాను కదండి, చా- చాలాసార్లు పెట్టుంటారు. మళ్ళీ ఒకసారి వాయిస్లో చెప్తే సార్ చూడలేదు సార్ అంటున్నారు. Nine eight four double nine double two one five four, nine eight four double nine double two one five four అండి. ఈ నెంబర్ కాల్ చేయండి. థర్డ్ ఫేజ్ గైడెన్స్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, లేదంటే కౌన్సిలింగ్ సజెషన్స్ కావచ్చు. ఆ, మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి. Please subscribe Tarak Vlogs. Thanks for watching.